Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికే స్తోత్రం కలుగునుగాక. టీవీ ప్రోగ్రామ్ వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, దేవుని మేలు మీరు మెండుగా పొందుకుందురుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీదకి నీ ఆత్మ బలముగా దిగి వచ్చి ఆత్మ కన్నులు తెరవబడి ప్రతి బిడ్డ దీవించబడి ఆశీర్వదించబడినట్లుగా నీ కృపా కనికరము గల హస్తమును చాపండి. నీ దాసుని సిలువ చాటున మరుగుపరిచి నీ నోటి బూరగా వాడుకుని నీవే మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. మొదటిగా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును నమ్ముకున్న తర్వాత ఆత్మీయంగా తన జీవితము అంచెలంచెలుగా అభివృద్ధి పొందుతూ ముందుకు అడుగులు వేయాలి అంటే నిజముగా ఆత్మ కన్నులు తెరవబడాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఏంటి ఆత్మ కన్నులు? సో రెండవది ఆత్మీయమైనటువంటి ఉన్నతమైన దీవెనలు, ఊహించని దీవెనలు పొందుకోవాలి అంటే కూడా నీ ఆత్మ కన్నులు తెరవబడాలి. ఆత్మ కన్నులు అంటే ఏంటి? శరీర కన్నులు వేరుగా ఉంటాయి, ఆత్మ కన్నులు వేరుగా ఉంటాయి. ప్రియదేవుని బిడ్డలారా, నీ అభివృద్ధి దేవునిలో అంచెలంచెలుగా అభివృద్ధి నువ్వు ఎప్పుడు చూడగలుగుతావంటే ఆత్మ సంబంధమైనటువంటి కన్నులు తెరవబడినప్పుడే నీ జీవితంలో ఊహించినటువంటి దీవెనలు నీ మీదికి దిగి వస్తాయి. ప్రియదేవుని బిడ్డలారా, రైట్. అయితే మొట్టమొదటిగా రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా వీడు చూచినట్లుగా దయచేసి వీని కళ్ళు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతములను అగ్ని గుర్రముల చేత రథముల చేతను నింపబడినట్టు చూచెను. ఆమేన్ చెప్దామా? ఎలీషా దగ్గర ఉన్నటువంటి ఒక శిష్యుడు ఇక్కడ ప్రియదేవుని బిడ్డలారా, ఎలీషా దేవుని ప్రవక్త, ఎలీషా దేవునిచే అభిషేకించబడినటువంటి ఒక గొప్ప దేవుని పరిచారకుడు, సేవకుడు, ప్రవక్త. అయితే ప్రవక్త దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఆత్మ కన్నులు తెరవబడలేదు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే నిజమైన ఆత్మ సంబంధమైన దైవజనునికి భీతి భయము ఉండదు. రెండవది, దైవజనుని చుట్టూ దేవుని యొక్క శక్తి ఉంటుంది, దేవుని దూతలు ఉంటాయి, దేవుడే వారి తరపున యుద్ధములు చేసేటువంటి వ్యక్తి అండి. కానీ ఈ దైవజనునితో ఉన్నటువంటి ఆ యొక్క శిష్యునికి ఏం లే ఏం తెరవబడలేదంటే ఆత్మీయ కన్నులు తెరవబడలే. అసలు ఆయన ఎలీషా అని, ఆయన ఒక గొప్ప దైవజనుడని తెలుసు. ఈ శిష్యుడు తెలుసుకున్నట్లుగా కన్నులు తెరవమని ప్రార్థన చేశాడు. ఎవరు? ఎలీషా ప్రవక్త. ఎప్పుడైతే ఎలీషా ప్రవక్త ఆ యొక్క వ్యక్తి ఆ శిష్యుని మీద మరి ప్రార్థన చేయగా అతని కళ్ళు దేవుడు తెరిచినప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆశ్చర్యం ఏంటి అంటే ఎలీషా చుట్టూ ఏమున్నాయంట? అగ్ని రథములు, గుర్రములు, రౌతులు ఉంటే చూచి ఆశ్చర్యపోయాడండి. ఈ మాటని ఎందుకు మీకు చెప్తున్నానంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలు, లేకపోతే మీ జీవితంలో అభివృద్ధి, మీ జీవితంలో వర్ధిల్లింపబడడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే ఆత్మ సంబంధమైన కన్నులు తెరవబడినప్పుడు. రెండో మాటగా నేను చెప్పాలి అంటే ప్రియమైన బిడ్డలారా, దేవుణ్ణి తెలుసుకున్న వెంటనే నువ్వు ఉన్నతమైన స్థితికి పోవడం అనేది అది నీ ఆలోచన, నీ తలంపే. దేవుడి ఆలోచన ఎటువంటిదంటే నీ కాడికి గొప్ప స్థితిలో పెట్టాలి అని, నిన్ను పెట్టేలోపు నువ్వు పడిపోకుండా ఉండాలని దేవుడు ఎంతగానో ఆలోచన చేస్తాడండి. అందుకే యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత నీ ఆత్మకన్నులు తెరవబడ్డం అంటే నువ్వు ఎంత భయంకరమైన పాపపు చీకటి జీవితముల నుంచి బయటకు వచ్చావో, నీ స్థితి ఏంటో, నీ భవిష్యత్ ఏంటో, నువ్వు ఏ విధంగా మలినమైపోయావో, నీ మలినం నుంచి ఏ విధంగా దేవుడు ముందు బయటకు తీసుకొచ్చాడో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా కడగబడుతూ ఇంకా కడగబడుతూ ఇంకా జీవగ్రంథములో పేరు కలిగిన వ్యక్తిగా, పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా, యేసుని విడిచిపెట్టగా వెంబడించే వ్యక్తిగా నువ్వు ఆత్మీయంగా బలము పొందుకోవాలి. ఫస్ట్ బలం పొందుకోవాలి. నీకున్న మలినము మలినము యావత్తు కొట్టివేయబడాలి. యేసు రక్తంతో కడగబడి బాప్తిసం తీసుకున్న తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత ఇక జీవగ్రంథములో పేరు అంటే కాదు, కానీ బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన్ని వెంబడిస్తూ ఉంటే నీకు తెలియని చీకటి శక్తులు ఎన్నో నీలో ఉంటాయి, దయ్యపు శక్తులు ఎన్నో నీలో ఉంటాయి. అదే గర్వం, అహం, కోపం, మత్సరం, ద్వేషం, అసూయ, విరోధం, వ్యతిరేకత. ఇలా చెప్పాలి అంటే రహస్య తప్పిదాలు, రహస్య పాపాలు, క్షమించలేని గుణాలు, పగ తీర్చుకునేటువంటి గుణం, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉంటాయి ప్రియమైన బిడ్డలారా. ఇవన్నీ కూడా ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తూ వాక్యమింటూ నీవు వాక్యానుసారంగా నడుచుటకు సిద్ధపాటు కలిగి వీటినన్నిటిని విడిచిపెట్టుకుంటూ నువ్వు ముందుకు సాగుతావో, దినములు దినములు గడిచే కొద్దీ వేటినైతే నీలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆ దయ్యములు అవి విడిచిపోతూ వాక్యముతో నువ్వు కడగబడుతూ వాక్యములో నువ్వు వర్ధిల్లింపబడుతూ వాక్యముతో నువ్వు బలపరచబడుతూ, వాక్యము ద్వారా నువ్వు సరిచేయబడుతూ, ఎప్పుడైతే బలాన్ని పొందుకుంటూ ముందుకు సాగుతూ ఉంటావో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రెండు రకాల ఆశీర్వాదాలు నీ మీదకి వస్తాయి. మొట్టమొదటిది, నువ్వు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకుంటావు. రెండోది, నీలో ఉన్న చీకటి శక్తులన్నీ వెళ్ళిపోతావు. మూడోది చెప్పమంటారా ప్రియ దేవుని బిడ్డలారా, అంచెలంచెలుగా ఈ లోకములో చెడిపోకుండా, పాపములో పడిపోకుండా సత్య మార్గాన్ని తెలుసుకొని ఎదుగుతూ వర్ధిల్లింపబడుతూ ఉంటావు. చివరి కొట్టి దేవుని కనపడదామా? ఈరోజు నువ్వు వర్ధిల్లింపబడాలి అంటే మార్గము ఆయన ఏమైనా చేయగలడు అని యోచించి ఆయన మార్గములను విడువక వెంబడించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఆ విధంగా నువ్వు జీవించడం మొదలు పెడతావో నీ పట్ల దేవుడి ఉన్నతమైన దీవెన, ఉన్నతమైన ప్రణాళిక, ఉన్నతమైన ఉద్దేశము దేవుడు నెరవేర్చడం మొదలుపెట్టినప్పుడు నీవు ఎంత జ్ఞానవంతుడివో, ఎంత జ్ఞానవంతురాలువో, ఎంత దేవుడి కృపకు కృపకు పాత్రుడివో పాత్రురాలువో, అంతేకాదు కానీ నీ జీవితంలో ఊహించినటువంటి దీవెనలు దేవుడు నీ మీదికి తప్పక కుమ్మరిస్తాడు. ప్రియదేవుని బిడ్డారా, అలాంటి దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. మొదటి దినవృత్తాంత గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా ఇజ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చినటువంటి కట్టడాల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఆమేన్ చెప్దామా? ఇక్కడ ఏం దాచిపెట్టాడు దేవుడు అంటే, దేవుని మార్గాలు అవి న్యాయమైన మార్గాలు, సత్యమైన మార్గాలు, యథార్థమైన మార్గాలు. ఆ మార్గాల్లో నువ్వు ఎప్పుడైతే వెనుదిరగకుండా నడుస్తూ ముందుకు సాగుతూ ఉంటావో దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఊహించని రీతిగా నువ్వు వర్ధిల్లింపబడుతూ ఉంటావు, వర్ధిల్లింపబడుతూ ఉంటావు. నేను మళ్ళీ చెప్తున్న ఈ మాట, నువ్వు లోకం వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, దేవుని వైపు చూడండి. ఈ లోకములో వర్ధిల్లింపబడేదానికి చాలా మంది దేవుని ఆజ్ఞలను అతిక్రమించి తమకిష్టమైన జీవితాన్ని జీవిస్తూ అద్దాల మేడల్లాంటి జీవితాలను అనుభవిస్తూ ఉన్నారు. కానీ అవి ఎప్పుడు కూలిపోతాయో కూడా తెలియదు. వారి జీవితాల మీద ఎప్పుడు నేరారోపణలే. ఎందుకు తెలుసా? వాళ్ళని ముంచారు, వీరిని మోసం చేస్తారు, ఇలా దొంగతనం చేస్తారు, ఇలా పాపం చేస్తారు అనేటువంటి అపవిత్రమైన వాటితో వారు ఎన్ని ఇండ్లు కట్టుకొని లోకంలో ఎంత వర్ధిల్లింపబడినా ఆ సంపాదన వారికి గుచ్చుకుంటూ ఉంటది. అది పాపంతో సంపాదించింది కాబట్టి ఆ ఆ పాపపు యొక్క శాపము వారి మీద, వారి పిల్లల మీద, వారి కుటుంబం మీదకి దిగి వస్తూ ఉంటది. లోకం చెప్పుకుంటూ ఉంటది. అది ఏ విధంగా వచ్చిందో ఆ పనిని, ఆ డబ్బే ఆ పనిని వారికి నష్టాన్ని తీసుకుని వస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుడి వాక్యం అలాంటిది కాదండి. నువ్వు దేవుడి మార్గంలో అడుగులు వేసినప్పుడు నీతి, నియమము, పవిత్రత, పరిశుద్ధత, యథార్థత కలిగి ఆయన అడుగుజాడల్లో ఏవి శ్రేష్టమైనవో ఏవి చెడ్డవో తెలుసుకొని నీవు చెయ్యకూడనివి విడిచిపెడతావు, చెయ్యవలసినవి చేస్తూ నీ కష్టార్జితాన్ని దేవుని వైపు చూస్తూ నన్ను ఆశీర్వదించమని అడుగుతావు. అది చిన్నగా ఉన్నా కూడా నీ నీతిని, నీ పవిత్రతను, నీ యథార్థతను బట్టి నీవు ఆయనతో కలిసి నడుస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క జీవితాన్ని బట్టి, ఆ దినములను బట్టి దేవుడే నిన్ను అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. ప్రియమైన బిడ్డలారా గమనించండి, దేవుడు అంచెలంచెలుగా హెచ్చించడం మొదలు పెడితే ప్రపంచంలో ఆపడం ఎవరి తరము కూడా కాదు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి చాలా జాగ్రత్తగా. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడంట సకల విధములైన దీవెనలకు కారణభూతుడు ఆయనే. కాబట్టి ఆయన మార్గములో వెళ్ళినప్పుడైతే దేవుని వాక్యం చెప్తుంది మనము అంచెలంచెలుగా దీవించబడతాము. మనం దీవించబడడానికి నీతిగా దీవించబడి మనస్సాక్షి కలిగిన వారిగా, సో అంచెలంచెలుగా మనం వర్ధిల్లింపబడడానికి కారణాల్లో మొట్టమొదటి కారణం ఆయన అడుగు జాడల్లో, ఆయన ఆజ్ఞల్లో, ఆయన మార్గాల్లో నడచడం వల్ల మనము ఖచ్చితంగా అభివృద్ధి పొందుకుంటూ ముందుకెళ్తాం. ప్రియమైన బిడ్డలారా, ఈ ఈ యొక్క సత్యము చాలా మందికి తెలియక వారు పరిగెడుతూ ఉంటారు, బోలబడుతూ ఉంటారండి. పరిగెడుతూ ఉంటారు, బోలబడుతూ ఉంటారు. ఎన్ని దెబ్బలో వారి జీవితంలో వారి హృదయమే వారికి సాక్ష్యం చెప్తూ ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. కానీ క్రైస్తవ జీవితంలో తప్పుడు మార్గంలోకి వెళ్ళి డబ్బులు సంపాదించుకుంటే దేవుడి వాక్యం ఏం చెప్తా తెలుసా? అది పాపము అని చెప్తుందండి. వారి క్రియలు చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తాడు అని చెప్తాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే నీతితో జీవించేవాడే క్రైస్తవుడు, నిజాయితీతో జీవించేవాడే నిజమైన క్రైస్తవుడు, దేవుని కొరకు సాక్షిగా జీవించేవాడే నిజమైన దేవుడు. ఆ నిజమైన దేవుని ఎరిగేటువంటి వ్యక్తి అని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను ప్రియమైన బిడ్డలారా. రెండో మాటలకి మనం వెళ్దాం. ఏంటి రెండో మాట? ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండు నుంచి మరి నాలుగో వచనం వరకు జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట ఉండెను. ఈ మాట చూడండి, యోసేపుకు ఎవరు తోడై ఉన్నాడంట? యెహోవా తోడై ఉన్నాడంట. ఈ మాట చూడండి ప్రియమైన బిడ్డలారా, ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందో. ఒక వ్యక్తి భూమి మీద అంచెలంచెలుగా వర్ధిల్లింపబడాలి అంటే ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ కూడా, నువ్వు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా నీ ఆత్మీయ జీవితంలో భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉండి దేవుడి కనికరం గల హస్తం నీకు తోడుగా ఉన్నట్లయితే నువ్వు అంచెలంచెలుగా దీవించబడతావు. ప్రియమైన బిడ్డలారా, యోసేపు అమ్మబడ్డాడు, బానిసంగా ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. కానీ దేవుడు యోసేపుతో తోడుగా ఉన్నాడండి. అంటే ఇది మాట ఎందుకు చెప్తా, నువ్వు ఎక్కడున్నా కూడా దేవుడు నువ్వు తోడుగా ఉంటే, నువ్వు కువైట్ ఉండు, దుబాయ్ ఉండు, సింగపూర్ ఉండు, అమెరికా ఉండు, ప్రపంచ దేశంలో నువ్వు ఎక్కడున్నా కూడా దేవుడే నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. దేవుడు ఉన్నతమైన నిన్ను స్థితిలో పెట్టాలి అంటే, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే, దేవునికి నీకు మధ్య ఉన్నటువంటి సంబంధము ఒక అద్భుతమైన సత్య సంబంధముగా ఉండాలి. ఆయన మాట వినే వ్యక్తిగా ఉండాలి, ఆయన మార్గాల్లో నడిచే వ్యక్తిగా ఉండాలి, ఆయన చెప్పింది చేసేటువంటి వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో దేవుడు నిన్ను తన భుజస్కంధాల మీద పెట్టుకొని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ప్రియమైన బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నా, దేవునిచే నువ్వు ఆశీర్వదించబడడం మొదలు పెడితే ఆపడం ప్రపంచంలో ఎవరి తరము కూడా కాదు. యోసేపును దేవుడు ఆశీర్వదించాలనుకున్నాడు. అందుకే చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. వర్ధిల్లుతూ ఉన్నాడంట, పనివాడిగా పోయాడు, కానీ ఐగుప్తుడైనటువంటి యజమానుడి ఇంట వర్ధిల్లుతూ ఉన్నాడు. తర్వాత ఏం జరిగింది చూద్దాం. యెహోవా అతనికి తోడై ఉండెనని అతడు చేసిందంతయు అతని చేతి చేతితో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. ఏంటి జరిగింది అంటే, యోసేపు ఏది చేస్తున్నా కూడా దేవుడు యోసేపుకు తోడై ఉండి యోసేపును ఆశీర్వదిస్తూ ఉండేదాన్ని ఆ యజమానుడు ఐగుప్తు రాజు నిజంగా చూచి యోసేపు మీద కటాక్షము కలిగిందంటే, బానిసత్వం నుంచి దేవుడు ఎంతగా దీవించాడంటే రాజు తర్వాత రాజుగా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. వర్ధిల్లింపబడ్డం అంటే కాదు, కానీ అద్భుతమైన రీతిలో దేవుడు యోసేపును వర్ధిల్లింపజేశాడు. కారణాలు ఒకటే, ఏంటి అంటే యోసేపుకి దేవునికి మధ్య సంబంధాన్ని యోసేపు చాలా జాగ్రత్తగా సరిచేసుకొని, ఆయనే నన్ను దీవించాలి, ఆయనే నన్ను హెచ్చించాలి, ఆయనే నన్ను ఆశీర్వదించాలి అని ఆయన మీద ఆధారపడి ఆయనకి ఇష్టకరంగా జీవించడం మొదలుపెట్టాడు. కాబట్టి దేవుడు అతన్ని అంత గొప్ప ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. ప్రియమైన బిడ్డారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా, నువ్వు ఏ భయంకరమైన విపత్తులతో ఉన్నా, అననుకూల పరిస్థితిలో ఉన్నా, చీకటిలో ఉన్నా, బంధకాల్లో ఉన్నా, లేమిలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీవు ఆయన్ను ఆధారము చేసుకొని ఆయన మార్గాల్లో అడుగులు వేయడం మొదలు పెడితే ముయ్యబడ్డ ప్రతి ద్వారము తెరవబడుతుంది. రెండోది, దేవుడు నీ ఒరిజినాలిటీని చూసి దేవుడు నీకు తోడై ఉన్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఘన విజయము. అంతేకాదు, నువ్వు అద్భుతమైన రీతిలో వర్ధిల్లింపబడుతూనే ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, అది నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. నీ మనసులో దేవునికి ఏ స్థానం ఇచ్చావో నిన్ను పరి ప్రతిష్ఠించుకో. దేవుడితో సవాసము అనేది ఇద్దరు కలిసినప్పుడే జరుగుతుందండి. దేవుడు చెప్పినటువంటి మాటను ఎప్పుడైతే వింటూ దానికి లోబడుతూ, కీర్తనాకారుడు అంటాడు, నా స్వాభావిక కంటే ఎక్కువగా దేవుని నోటి నుంచి వచ్చిన మాటను నేను ఎంచుకున్నాను అని తన చిత్తాన్ని పక్కన పెట్టి దేవుడి చిత్తాన్ని చేసేదానికి, దేవుడు ఏం చెప్పాడో అది చేసేదానికి ఇష్టపడిన వ్యక్తిగా ఉన్నాడు దావీదు. అలాంటి జీవితంగా నువ్వు జీవించినట్లయితే ఈ లోకంలో పాపం అనే దాని నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. రెండోది, సాతాన్ని జయించిన వ్యక్తిగా ఉంటావు. మూడోది, దేవుని మార్గములో నడిచిన వ్యక్తిగా ఉంటావు. నాలుగోది, దేవునితో నడిచిన వ్యక్తిగా ఉంటావు. ఐదోది, దేవుని చేత ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉంటావు. ఆరోది, శత్రువైన అపవాది కుమిలిపోతూ ఉంటాడు. నా మాట వినలేదు, దేవుని మాట విన్నాడు, దేవుని మార్గముల ద్వారా వర్ధిల్లింపబడ్డాడు అని సాతాను కుమిలిపోతూ ఉంటుంది. చెడు మార్గముల ద్వారా నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చి నిన్ను ముంచాలనుకున్నటువంటి అపవాదికి అపజయము అపజయమును అపజయమును కలిగించిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మార్గాల్లో అంత గొప్ప దీవెన దేవుడు దాచిపెట్టాడు. గమనించండి, చాలా మంది జీవితాలలో దేవునితో ఒక మంచి సంబంధం కలిగి ఉండమంటే అల్పకాల సుఖభోగాలకు బానిసలుగా మార్చబడినట్లుగా ఏదో టూ టూకి టూకీగా దేవుని భక్తి చేస్తారు, భక్తి కలిగిన వ్యక్తులుగా నటిస్తారు. సో భక్తి కలిగిన వ్యక్తులుగా నటించినా, ఉత్తుత్త భక్తి చేసినా ఇబ్బంది ఎవరికంటే దేవునికేం కాదు, ఇబ్బంది ఎవరికంటే మీకే. దేవుడు నీతో చూచి నడవాలి అన్నా, నీ చేయి పట్టుకోవాలన్నా దేవుడు దూరంగా ఉంటాడు. ఎందుకంటే నీ బుద్ధి, నీ ఆలోచన, నీ తలంపు చూచి ఆయన మాట వినలేదని నీ క్రియలన్నీ కూడా ఆయనకి ఎరిగినటువంటి దేవుడు కాబట్టి ఆయనకు నువ్వు చెప్పాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. నువ్వు ఎందుకు అభివృద్ధి పొందలేదంటే వాక్యము విని లోబడి ఆయన మార్గాల్లో అడుగులు వేయలేదు అని నీకు తెలుసు, దేవునికి తెలుసు, లోకానికి తెలుసు. కానీ దేవుడే నమ్ముకున్నాడు. కానీ ఏంటి, ఈ లోక సంబంధమైన క్రియలు విడిచిపెట్టి వెళ్ళిపోయినంత వరకు ఆ వ్యక్తి దీవించబడడు. ఏటినైతే వదులుకోవాలనో అవి వదులుకోవాలి, వేటినైతే పాటించాలనో అవి పాటించేటువంటి వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల పూర్తవుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవునితో నడిచే జీవితం నీకు ఉండాలి. దేవుడే నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి ఆశీర్వదించేది. ఈ మాట మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా అతనికి తోడై ఉండెను ఉండెననియు అతడు చేయునదంతయు అతని చేతి చేతితో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగెను గనుక అతని వద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి వారి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తం ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతని కలిగిన సమస్తం మీద ఉండెను. ఆమేన్ చెప్దామా? ఒక్క వ్యక్తి దేవుడికి తన్ను తాను సమర్పించుకొని దేవుడి మార్గములో నడుస్తారని తీర్మానం తీసుకుంటే అతను ఉన్న చోట ఆ ఆ వ్యక్తికి ఉన్న చోట ఆ ఇంటికి, ఆ రాజ్యానికి, ఆ యొక్క పొలముకి, ఆ యొక్క పంటకి యావత్తు అంతటి మీదకి ఏమొచ్చిందంటే దేవుని మహోన్నతమైన శక్తి దిగి వచ్చింది. ప్రియమైన బిడ్డలారా, ఒక్క యోసేపును బట్టి ఐగుప్తు రాజును, వారి కుటుంబాన్ని, వారు కలిగిన యావత్తును దేవుడు దీవించాడంటే ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఎంత ఆశ్చర్యం అండి, ఎంత అద్భుతం కదా. అవును ప్రియమైన బిడ్డలారా, దేవునితో నడిచే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి జీవితం ద్వారా ఆ వ్యక్తితో కలిగినటువంటి ఒక ప్రత్యక్షతను బట్టి, ఆ వ్యక్తి ఎరిగిన దేవుడు సత్యవంతుడు కాబట్టి ఆ వ్యక్తికి ఘనతను, ఖ్యాతిని, పేరుతో పాటు హెచ్చింపుతో పాటు ఆ ప్రాంతంలోనే గొప్ప పేరును తీసుకొచ్చి పెట్టి నిజంగా ఒక ఉన్నతమైన దీవెనతో దేవుడు ఆ వ్యక్తిని జీవిస్తాడండి. నువ్వు వర్ధిల్లింపబడాలి అంటే నీ జీవితంలో ఆయనతో అంటు కట్టబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. అది నీ జీవితంలో జరిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. వర్ధిల్లింపబడేదానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే భక్తిలో శక్తి ఉండాలి, శక్తితో కూడిన భక్తి కలిగి ఉండాలి. అదే భయభక్తులు కలిగిన జీవితం. భక్తిని నిర్లక్ష్య పెట్టినట్లయితే ఆ వర్ధిల్లింపు అనేది మన జీవితంలో కరువుగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను చూద్దాం. ఎఫ్రాయిము నిన్ను నేనేమి చేద్దును, యూదా నిన్నేమి చేద్దును? తెల్లవారగానే కనబడు మేఘము ఎగిరిపోనట్లు, ప్రాతకాలంలో పడు మంచు ఆరిపోనట్లుగా నీ భక్తి నిలవక పోవును. ఎప్పుడైతే భక్తి కలిగిన జీవితాన్ని నిలబెట్టుకోకుండా పోతావో వర్ధిల్లింపబడడం అనేది ఉండదు. ప్రియదేవుని బిడ్డలారా, కొంతమంది యొక్క వ్యక్తి యొక్క భక్తి గురించి దేవుడు చెప్తున్నాడు. ఎటువంటి భక్తి అంట చూడండి, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా. తెల్లవారుగానే కనబడకుండా పోయేటువంటి మేఘము లాంటిదంట. మంచు ఏ విధంగా పడిన తర్వాత ఎండ వచ్చిన వెంటనే ఆ మంచు ఏ విధంగా ఆవిరైపోతుందో ఆ విధంగా ఆవిరైపోయేటువంటి భక్తి అంట. అంటే నటన భక్తి, మాయ భక్తి. అంటే భక్తిలో శక్తి లేదు. దేవుడు చెప్పిన మార్గాల్లో జీవించకుండా ఉత్తుత్తగా భక్తి కలిగిన వారిగా నటిస్తూ వారి జీవితాల్ని వారే నాశనం చేసుకుంటూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, పైకి భక్తి కలిగిన వారిగా ఉంటారు కొంతమంది, కానీ లోపలైతే ఏమి ఉండదండి. అంటారు కదా, మేడిపండు చూడ మేలుమయుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఎందుకు నువ్వు అభివృద్ధి పొందలేదు అంటే నీ అంతరంగములో ఉన్న చేటు, పాపం, లోకం, లోక సంబంధమైన క్రియలు, వాక్యము లేని తత్వం. భక్తి కలిగిన వ్యక్తిగా నువ్వు నిలబడకుండా నిన్ను నీవు ఈ లోక సంబంధమైన వ్యక్తిగా లోకాశలతో నింపబడి జీవించడమే నీవు వర్ధిల్లింపబడకుండా ఉండేదానికి కారణాల్లో ఇంకొక భయంకరమైన కారణం ప్రియదేవుని బిడ్డలారా. అందుకే నీ ఆత్మీయ జీవితాన్ని నిన్నువే పరీక్షించుకోవాలి. భక్తిలో నిలబడకపోతే దీవెనలు నీ జీవితంలో ఎప్పుడు కూడా ఉండవండి. భక్తికి పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో నువ్వు చక్కగా నిలబడాల్సిన వ్యక్తిగా ఉంటావు. యోబు జీవితంలో భయంకరమైన పరీక్షలు వచ్చాయి, కానీ తన భక్తిని విడిచిపెట్టలే. భయభక్తులు కలిగినప్పుడు దేవుడు యోబును అంచెలంచెలుగా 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 దీవించాడు ప్రియదేవుని బిడ్డలారా. కానీ ఆ భక్తిలో పరీక్ష వచ్చింది. నిజమైన భక్తే కాదని సాతాను యోబును ఏమి చేసుకోలేక దేవుని దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంది. అయినా కూడా యోబు ఏమన్నాడు తెలుసా? యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకొను, యెహోవా నామానికి మహిమ కలుగును గాక అన్నాడు. అద్భుతం చెప్పమంటారా ప్రియదేవుని బిడ్డలారా? సాతానును ఓడగొట్టిన యోబు అని చెప్తానండి. ఎందుకంటే సాతానును ఓడగొట్టాడంటే యోబు తన జీవితంలో దేవునికి విరోధమైన మాట కానీ, క్రియ కానీ, ఆలోచన కానీ, తలంపు కానీ, ఇవన్నీ పోయినాయని చింతగానే లేదు. ఎందుకంటే ఇవన్నీ ఇచ్చింది దేవుడే కాబట్టి, దేవుని అడుగుజాడలు నడిస్తే నాకు వచ్చాయి కాబట్టి నా అడుగుజాడలు నేను విడిచిపెట్టనని దేవునికి మహిమకరంగా చివరి వరకు జీవించాడు. అందుకే అందుకే దేవుడు యోబుని చూచి రెండంతలు దీవెనలతో నింపాడండి. గమనించండి, నువ్వు వర్ధిల్లింపబడాలి అంటే మొట్టమొదటిగా నీ ఆత్మీయ జీవితంలో నీతి, నియమము, పవిత్రత, పరిశుద్ధత, యథార్థత తో పాటు భయభక్తులు, దేవునితో కలిగిన భయభక్తులు కలిగిన జీవితంతో నువ్వు ఆయనతో నడుస్తూ ఈ లోక సంబంధమైన వాటిని అసహించుకుంటూ ఆయన మార్గాలను, ఆయన ఆజ్ఞలను నెరవేర్చుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, నీ జీవితం మీదకి దేవుని హస్తము దిగి వస్తుంది. నువ్వు వర్ధిల్లింపబడ్డం చూచి నీ ప్రాంత ప్రజలు, నీ కుటుంబీకులు నిజంగా నిన్ను ఎంతమంది ఏళన చేశారో, దూషించారో, నీ జీవితం వ్యర్థమన్నారో వాళ్ళందరూ కూడా సిగ్గుతో తలదించుకునే స్థితిగా దేవుడు నిన్ను పెడితే ఆపడం ఎవరి తరము కూడా కాదు. ప్రియమైన బిడ్డలారా, చివరి కూడా దేవ దేవుని కనపడతామా? ఆమెన్, హల్లెలూయా. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో జాగ్రత్త పడాలి. నీ భక్తి శక్తితో కూడిన భక్తిగా ఉండాలి. భక్తిని ఎప్పుడైతే నిర్లక్ష్య పెడతావో శక్తి కోల్పోతావు, అపవాదికి చోటిచ్చిన వ్యక్తిగా ఉంటావు. అపవాదికి చోటిచ్చినట్లయితే వర్ధిల్లింపబడ్డం అనేది చాలా కష్టతరముతో కూడింది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా నీ భక్తిని విడిచిపెట్టకుండా నువ్వు గట్టిగా పట్టుకున్నట్లయితే నువ్వు వర్ధిల్లింపబడతావని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా. ఆమేన్ చెప్దామా? ఇంకొక మాటను కూడా మనం చూసుకొని ముందుకెళ్దాం. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మంచి నేలను విత్తువాడెవరనగా వాక్యమును విని దాన్ని అంగీకరించి పదిగాను అరవదిగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను. చూడండి ఈ మాట, యేసుక్రీస్తు యొక్క మాటలు ప్రకటింపబడిన తర్వాత అది దీవెన, అది ఆశీర్వాదం, అది జ్ఞానము, అది అభివృద్ధి, అది వర్ధిల్లింపబడుతారు. సో ఎవరైతే యేసుక్రీస్తు యొక్క మాటలు విన్న తర్వాత వాటిని విడిచిపెట్టకుండా పట్టుకొని హృదయములో దాచిపెట్టుకొని దాని ప్రకారంగా జీవించుటకు సిద్ధమైన మనసు కలిగిన వారుగా ఎప్పుడైతే మార్చబడతారో, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఆ వ్యక్తి ముప్పది అరవది వందంతలు వర్ధిల్లింపబడుతూ ఉంటాడండి. ఆపడం ఎవరి తరము కాదు, ఇది దేవుని శక్తి, ఇది దేవుని శక్తి. ప్రియులారా, నువ్వు వాక్యాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో నీవు వర్ధిల్లింపబడలేవు. అందుకే వాక్యాన్ని అపవాది ఎక్కువగా ఏం చేస్తుందంటే నీలో పని చేయకుండా ఆ వాక్యాన్ని దొంగిలించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందండి. ఆ వాక్యాన్ని దొంగిలించుకుంటూ నీతో మాట్లాడుతుంది. ఏమంటుంది తెలుసా? ఆ ఎవరు కరెక్ట్గా ఉన్నారులే అంటారు. ఎవరు కరెక్ట్గా ఉన్నారు కాదు, ఫస్ట్ నువ్వు ఉన్నావా లేదా అనేది ప్రాముఖ్యమైంది. ఎవరు ఉన్నా ఉండకపోయినా నేను ఉంటా అని తీర్మానం తీసుకున్నట్టే నువ్వు జీవితంలో గెలిచిన వ్యక్తివే. కానీ అపవాది యొక్క స్వరము నీ దగ్గరకు వచ్చి మాట్లాడిన వెంటనే నువ్వు ఏమైపోతావంటే వాక్యాన్ని పక్కన పెట్టి, సత్యాన్ని పక్కన పెట్టి నువ్వు ఆ యొక్క అపవాదికి చోటిచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం నీలో లేకుండా ఉన్నట్లయితే నువ్వు వర్ధిల్లింపబడలేవండి. ఇంకొక మాట చెప్పమంటారా? వర్ధిల్లింపబడకుండా పోయేది ఒకటి, రెండోది సాతాను మాట వినడం ఒకటి, మూడోది తీర్పు దినమున దేవుడిని లెక్క అడిగినప్పుడు ఆ రోజు వారి క్రియల ఫలాన్ని దేవుడిచ్చినప్పుడు ఏమీ చేయలేక మౌనంగా ఉంటావు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, వాక్యాన్ని విని వాక్యాన్ని హృదయంలో చేసుకొని వాక్యానుసారంగా జీవించడానికి ఒక శపథం పూనుకొని ఆ ఆ వాక్యానుసారమైన జీవితం జీవించడం నువ్వు మొదలుపెట్టినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ముప్పది అరవది వందంతల ఫలాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. ఆమేన్ చెప్దామా? యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయనతో సహవాసము చేసినట్లు నీకు సమాధానం కలుగును, అలాగనే మేలు కూడా కలుగును. ఆమేన్ చెప్దామా? దేవుని వాక్యం చెప్తుంది, ఆయనతో ఒక మంచి సహవాసం కలిగిన కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, మొట్టమొదటిగా నీకు సమాధానము కలుగుతుందంట, రెండోది నీకు మేలు కూడా కలుగుతుందంట, మూడోది ఏంటి చూద్దామా? ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకునుము, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడలా అని రాయబడిందండి. ఆయన నోటి ఉపదేశాన్ని ఎంతో మాత్రము కూడా నిర్లక్ష్య పెట్టకుండా అది దేవుడు చెప్పిన మాట నా జీవితంలో ఇలాగా ఉండాలి అని ఒక బలమైన తీర్మానం తీసుకొని దాని ప్రకారంగా జీవించడానికి సిద్ధపాటు కలిగి, నాలుగోది చూడండి, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ గుడారంలోని దుర్మార్గుని దూరంగా తొలగి తొలగించి తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. అంటే వాక్యము ద్వారా బయలుపరచబడిన వెంటనే నిన్ను నీవు సరిచేసుకొని, ఇంతకు మునుపుగా నేను చెప్పాను మీతో, మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తున్నాను, వేటిని వేటినైతే నువ్వు ఒడిచిపెట్టాలనో వాటిని అసహించుకొని విడిచిపెట్టడం ఎప్పుడైతే మొదలు పెడతావో నీ జీవితము వర్ధిల్లింపబడేటువంటి జీవితంగా ఉంటుంది. ఒక మాటగా చెప్పాలంటే దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యం ద్వారా నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడైనా, దైవజనులు దేవుడి వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడైనా, అమ్మా నేను దేవునికి దూరమైపోతున్నానని గమనించి నేను వర్ధిల్లింపబడనని యోచనతో తెలివితో గ్రహించి నిన్ను నీవుగా నీవు సరిచేయబడుతూ సరిచేయబడుతూ దేవుడు నాతో మాట్లాడారని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాటిని విడిచిపెట్టినట్లయితే నువ్వు బహుగా వర్ధిల్లింపబడతావు. ప్రియమైన ఈరోజు అనేక మంది జీవితాల్లో వాక్యం ప్రకటించబడుతుంది, కానీ విడిచిపెట్టవలసిన విడిచిపెట్టక వాటిని పట్టుకొని దేవుని సంతోషపెట్టలేక వాటిని విడిచిపెట్టలేక కుమిలిపోయేటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, ఇలాగా మనం జీవించినంత కాలము అభివృద్ధి వర్ధిల్లింపబడ్డం అనేది జరగదు. ప్రియమైన బిడ్డలారా, వాక్యము ద్వారా దేవుడు బయలుపరిచిన వెంటనే వేటిని వేటిని విడిచిపెట్టాలో వాటిని మనం విడిచిపెట్టేటువంటి వారిగా ఉండాలి. కాబట్టి అది విడిచిపెట్టినప్పుడు అవి విడిచిపెట్టినప్పుడు దేవుడు తప్పక మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. ప్రియమైన బిడ్డలారా, కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో బలమైన పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చినట్లుగా సహాయం చేయండి నాయన. ప్రతి బిడ్డలో వాక్యం పనిచేసిన ఆయన వారు ప్రతి విన్న వాక్యం విన్న ప్రతి బిడ్డ ముప్పది అరవది వందంతలు ఫలితంని, ఫలాన్ని, ఫల అనుభవాన్ని వారు అనుభవించుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీ గాయం పొందినటువంటి హస్తం ప్రతి బిడ్డ మీదికి చాపండి. ఎక్కడైతే బలహీనంగా ఉన్నారో బలహీనత నుంచి విడిపించండి నాయన. ఆత్మతో ఒక్కొక్కరిని నింపండి నాయన. పడిపోయిన చోటు నుంచి నిలవబెట్టమని ప్రార్థన చేస్తున్న ప్రభా, ఈ వర్తమానం వించున్నప్పుడు నాయన వారిని వారు దేవునికి అప్పగించుకుందరుగాక అని ప్రార్థన చేస్తున్నా ప్రభా. ముయ్యబడ్డ గర్భాన్ని తెరవండి అయ్యా. అద్భుతమైన రీతిలో నాయన అయ్యా వివాహము తండ్రి, వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఘనమైన వివాహం జరిపించండి. సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి అయ్యా. విడుదల కొరకు ఈ పాద సన్నిధి అడుగుతున్నా. ఏ ఏ భయంకరమైన విపత్తులతో నాయనా ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారో ఆ బంధకాలు విపత్తులన్నిటి నుంచి నాయన విడుదల దయచేయమని వేడుకుంటున్నా. నీ కృపా క్షేమములతో ప్రతి బిడ్డను నింపమని యేసు పేరుతో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.